సార్, సౌలు రాజు యూదా ఇస్కరియోతు పరలోకం వెళ్ళారా?
సౌలు వెళ్ళాడు,
యూదా ఇస్కరియోతు వెళ్ళారు.
వెళ్ళలేదు. ఎందుకంటే సమూయేలు ఆత్మ వచ్చినప్పుడు అంటారు, రేపు ఈ సమయానికి నీవు నీ కుమారులు నాతో కూడా ఉందురు అన్నాడు. అంటే పరదైసులు. యేసుప్రభు వారి ఆరోహణానికి ముందు పరదైసు భూగర్భంలో ఉంది కదా, అక్కడి నుంచే వచ్చాడు ఆయన. ఆ దుప్పటి కప్పుకున్న ముసలివాడుగా సమూయేలు ప్రవక్త వచ్చాడు. సో రేపు ఈ పాటికి నీవు నీ కొడుకులు నాతో ఉంటారు పరదైసులో. అంటే అతను రక్షణే పోగొట్టుకొని భ్రష్టుడైతే కాలేదు, నరక పాత్రుడైతే కాలేదు. ఇకపోతే యూదా విషయం, అతడు తన చోటికి పోవుటకు తప్పిపోయి పోగొట్టుకున్న కృపను అపోస్తలత్వం అంటాడు. కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళాడు. ఈ కృపను పొంది ఉంటే ఎక్కడికి వెళ్తాడు, అపోస్తలత్వం కలిగి ఉంటే ఎక్కడికి వెళ్తాడు. అది కాక ఇంకో చోటుకి వెళ్ళాడు వాడు. కనుక ఇతడు ఇంకో వేరే చోట అంటే ఏముంది, పరలోకం కానీ ఇంకో చోటు పాతాళము, అగ్నిగుండము, అక్కడికి వెళ్ళాడు. అపొస్తలుల కార్యాలు 1:25 చూడండి.
సార్,
అపొస్తలుల కార్యాలు 1:25. ఇది కొత్త బైబిల్ ఉన్నట్టుంది,
కొత్తది ఉంది సార్ ఇది.
కొంచెం పేజెస్ నలిగితే త్వరగా రెఫరెన్స్ తీయడం తెలుసు.
అవును సార్, అపోస్తలుల కార్యం 1:25.
25.
సార్, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబరచుమనిరి.
అది యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడట ఈ పరిచర్యను, అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు.
పోగొట్టుకున్నాడు.
ఎందుకు పోగొట్టుకున్నాడు? తన చోటికి పోవుటకు. అంటే అపోస్తలత్వంలో ఉంటే ఏ గమ్యానికి చేరతాడో ఆ గమ్యం కాక వేరే గమ్యానికి వెళ్ళిపోయాడు, అది నరకం. అందుకే అసలు ఆ మనుషులు పుట్టకపోతే బాగుండు అన్నాడు యేసయ్య. వాడి పరిస్థితి బహుఘోరం.
నరకంలో తీవ్రత ఎక్కువ ఉంటుంది అంటారు సార్?
ఇంకోటి ఏంటంటే వాడు పశ్చాత్తాపము నిత్యత్వం అంతా ఉంటుంది వాడికి. అయ్యో నేను ఎంత తప్పు చేశాను అన్యాయంగా, ఊరు పేరు లేనోడిని నన్ను తీసుకొచ్చి అందరూ 10 మంది నమస్కారం సార్ అనే స్థితికి నన్ను తెచ్చిన ఆయన నాకు ఏ ద్రోహం చేయని వాడిని ఎలాగ అప్పగించేశాను, తప్పు కదా, నాకు ఏమైంది, నాకు దయ్యం పట్టిందా ఏమైంది అని వాడు ఏడ్చుకుంటూనే ఉంటాడు. ఇక నరకానికి పోయినోడు ఎవడు నవ్వేది ఉండదు, ఇంకా నా ఏడుపే ఏడుపు. సరే.
Okay sir.